హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజ్ని. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా కొబ్బరి రైస్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏం చాలా తక్కువే అండి. ఫస్ట్ ఒక పెద్ద ఆనియన్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. అలాగే ఒక రెండు టమోటాలు, ఓ ఐదు ఆరు పచ్చిమిర్చి చిలికలు ప్లేట్లో తరుక్కొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గరిటె ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా శనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేద్దాము. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో ఒక ఆవాలు, కరివేపాకు వేసి అవి కూడా చిటపటలాడిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు ఇందాక తరుక్కున్న ఆనియన్ కూడా వేసి కాస్త మగ్గిన తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ వేసుకుందాము. టమోటా, పచ్చిమిర్చి కూడా ఆనియన్ మగ్గిన తర్వాత వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చిను టమోటా కూడా వేసి లైట్గా వేపుకుందాము. అలా వేగిన తర్వాత సాఫ్ట్గా అవుతాయి కదండి, అప్పుడు మనం ఇందులోకి కొబ్బరి పొడి అండి. ఈ కొబ్బరి పొడి వచ్చి చాలా సింపుల్. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయింది, వీడియో క్లిప్. కొబ్బరి పొడిలో వచ్చి నేను కొబ్బరి, వెల్లుల్లి రెవ్వలు, కారము, ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ రైస్లోకి అదే మెయిన్గా అండి, అదే ఈ పౌడర్ అండి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఈ కొబ్బరి పొడిని అందులోకి ఆనియన్స్, టమోటా, మిర్చిలోకి వేసి మీకు ఎంత క్వాంటిటీ కావాలో మీ రైస్లోకి అంత వేసుకొని లైట్గా కాసేపు మగ్గించుకోవాలి. ఆ పౌడర్ వేసిన తర్వాత కొబ్బరి పొడి అలా మగ్గిన తర్వాత ఇందులోకి కారం కానీ సాల్ట్ కానీ అడ్జస్ట్ చేసుకోవాలి తక్కువగా ఉంటే. అలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడ నేనైతే రైస్ ముందుగానే చేసి పొడి పొడిగా పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ ఇందులోకి వేసి అంతా బాగా మిక్స్ చేసుకుందాము. కలిపిన తర్వాత అసలు ఆ పచ్చిమిర్చి, కారం, కొబ్బరి పొడి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు ఇట్లాంటి రైసెస్ కలుపుకుంటే చాలా రుచిగా ఉంటాయి. మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి కాస్త లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.